మనోహర్ నోటి నుండి చిన్నబాబు అని రాగానే తరుముతున్న గత జ్ఞాపకాల నుండి విజయ్ బయటకొచ్చాడు. చిన్నబాబు, మీరే కదా కాల్ చేసింది అని మనోహర్ మరొక్కసారి అడిగేసరికి అవునండి అని అతి కష్టంగా చెప్పాడు విజయ్. దాదాపు 4 ఏళ్ల తర్వాత విజయ్ గొంతు వింటున్న మనోహర్ ఆనందానికి అవధుల్లేవు. ఈ రోజు కోసం మనోహర్ ఎంతలా ఎదురుచూశాడో అతడికి తప్ప మరొకరికి తెలీదు. నాకు అర్జెంటుగా 30 లక్షలు కావాలి మనోహర్ గారు, ఏర్పాటు చేయగలరా అని తన అవసరమేంటో వివరంగా చెప్పాడు విజయ్. చిన్నబాబు, 30 లక్షల కోసం మీరు ఇంతలా ప్రాధేయపడాలా? మీరు ఊ అంటే లక్షల కోట్లకి ఇప్పుడే వారసుడు కాగలరు. మీకోసం శక్తి ప్యాలెస్ ఎప్పట్లాగే ఎదురుచూస్తోంది అని గతాన్ని గుర్తు చేశాడు లాయర్ మనోహర్. అందరూ అనుకుంటున్నట్టు విజయ్ భార్యచాటు భర్త కాదు, సీఎం మధుసూదన్ వెతుకుతున్న శక్తి రాజవంశానికి వారసుడు విజయేంద్ర శక్తి ఇతనే. ఈ రాజవంశానికి చాలా ఏళ్ల చరిత్రుంది. భారతదేశాన్ని ఎంతో మంది పాలించారు. కానీ విజయ్ పూర్వీకులకు చాలా శక్తులుండడంతో వీళ్ళకి ఎదురే లేకుండా పోయింది. బ్రిటిషర్స్ హయాంలోనూ అలాగే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ కుటుంబానికి రాచరికాన్ని అలాగే ఉంచారు. ఈ వంశంలో పుట్టిన వాళ్లకి ఇప్పటికీ కూడా కొన్ని శక్తులు వంశపారంపర్యంగా వస్తూనే ఉన్నాయి. అంతటి వైభవాన్ని, అంగరంగ వైభవంగా ఉండే శక్తి ప్యాలెస్ని విజయ్ వదిలేసి రావడానికి కారణం అదితి. విజయ్కి అదితితో పెళ్లి చేయాలని శక్తి ప్యాలెస్ నిశ్చయించింది. కానీ ఆ పెళ్లి ఇష్టంలేని విజయ్ ఇంకా కొన్ని కారణాల వల్ల ఇంద్రగిరిలో ఉండే శక్తి ప్యాలెస్ నుంచి బయటకొచ్చాడు. విజయ్ అదితితో పెళ్లి వద్దనుకుని వెళ్ళినప్పట్నుంచి శక్తి ప్యాలెస్లోని పెళ్లి మండపాన్ని ప్రతిరోజు డెకరేట్ చేస్తూనే ఉన్నారు. చిన్నబాబు, నా మాటలు వినిపిస్తున్నాయా? విజయ్ దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో గాబరా పడుతూ అడిగాడు లాయర్ మనోహర్. వినబడుతోంది మనోహర్ గారు. నేను శక్తి ప్యాలెస్కి తిరిగి రావడం కుదరదు. నాకు ఈ 30 లక్షలు అప్పుగా కావాలి అంతే అని నిర్మోహమాటంగా తన నిర్ణయాన్ని చెప్పేశాడు విజయ్. అతని అవసరాన్ని అవకాశంగా మార్చుకోవాలి అనుకుంటూ, మీ ఆస్తిని మీకు అప్పుగా ఇవ్వడం కుదరదు చిన్నబాబు. మీరు అదితిని పెళ్లి చేసుకుని శక్తి ప్యాలెస్కి తిరిగొస్తేనే మీకు 30 లక్షలు ఇస్తాను అని ఖరాఖండిగా చెప్పేశాడు మనోహర్. నాకు పెళ్ళయ్యింది మనోహర్ గారు, నా భార్య పేరు మిథున అని అరుస్తున్న విజయ్ మాటల్లో ఆవేశంతో పాటు మనోహర్ పట్ల గౌరవం కూడా కనిపిస్తోంది. తెలుసు చిన్నబాబు, మీరెక్కడుంటున్నారు, మీ వైఫ్ ఎవరు, ఇవన్నీ తెలుసు. కానీ ప్యాలెస్ ఆజ్ఞలకి వ్యతిరేకంగా నేనేమీ చెయ్యలేను. మీరు మిథునకి డైవర్స్ ఇచ్చి అదితిని పెళ్లి చేసుకుంటానంటే వెంటనే డబ్బులు అరేంజ్ చేస్తాను. శక్తి కింగ్డంలో ఉన్న అన్ని కంపెనీస్కి కూడా మీరే బాస్ అవుతారు అని తేల్చి చెప్పేశాడు మనోహర్.
అతడి మాటలకి విజయ్ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు మనోహర్ కండిషన్కి ఓకే చెప్పడం తప్ప విజయ్ దగ్గర మరో మార్గం లేదు. గ్లాస్ విండోలో నుండి మిథునని చూస్తూ ఓకే అని చెప్పలేకపోతున్నాడు విజయ్. అప్పుడే అతడికి గాయత్రీదేవి పెట్టిన కండిషన్ గుర్తొచ్చింది. మిథున విరాజ్ని పెళ్లి చేసుకుంటే ఆమె జీవితం నాశనమైపోతుంది. గాయత్రీదేవి ఈ 30 లక్షల డబ్బును విరాజ్ చేత ఇప్పించి మిథునని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ప్లాన్ చేస్తోంది. ఇప్పుడు ఎలాగైనా ఆ 30 లక్షలను అరేంజ్ చేస్తే మిథునని కాపాడొచ్చు అని అనుకుని, సరే మనోహర్ గారు, నేను అదితిని పెళ్లి చేసుకుంటాను. కాకపోతే నాకు 1 year time కావాలి అని సౌమ్యంగా చెప్పాడు విజయ్. అతడు తీసుకున్న నిర్ణయానికి సంతోషిస్తూ, మీకోసం 4 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాం, ఇంకొక్క సంవత్సరం ఎదురు చూడలేమా? ఈ విషయం తెలిస్తే అందరూ చాలా సంతోషిస్తారు అని కొండంత భారం దిగిపోయినట్టుగా ఫీలయ్యాడు మనోహర్. నాకు ఈ 30 లక్షలతో పాటు రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూడా కావాలి మనోహర్ గారు. ఆ కంపెనీని నా పేరు మీద ఈ రోజే ఇప్పుడే కొనండి అని చెప్పాడు విజయ్. సరే చిన్నబాబు, కానీ ఇంత సడన్గా ఎందుకు అని అనుమానంగా అడిగాడు మనోహర్. కారణం మీకు తర్వాత చెప్తాను. ఇంకో గంటలో ఆ కంపెనీ నా సొంతం కావాలి అని విరాజు మీద కోపంతో పిడికిలు బిగిస్తూ చెప్పాడు విజయ్. సరే చిన్నబాబు, మీరు వెంటనే బయలుదేరి రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వచ్చేయండి. మీరు అడిగిన 30 లక్షలతో పాటు మిగిలిన ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసేస్తాను అని నమ్మకంగా చెప్పాడు మనోహర్. మనోహర్కి వయసు 60 ఏళ్లకి దగ్గరగా ఉండొచ్చు గాని అతడి బలం ముందు, తెలివితేటల ముందు వయసులో ఉన్నవాళ్లు కూడా సరిపోరు. పేరుకు శక్తి ప్యాలెస్లో లాయర్గా వర్క్ చేస్తున్నాడు గాని అతడు కూడా శక్తి కింగ్డంలో ఒక భాగమే. కాల్ కట్ చేసి ప్రేమ్చంద్ యాంటిక్ షాప్ లోపలికి ఎంటరవుతున్న విజయ్కి రత్నప్రభ మాటలు వినిపించడంతో అక్కడే ఆగిపోయాడు. ఒకసారి విరాజ్ని కలిసి మాట్లాడు మిథున, అతడు నీకు ఖచ్చితంగా నచ్చుతాడు అని రిక్వెస్ట్ చేసింది రత్నప్రభ. మిథున సైలెంట్గా ఉండేసరికి ఆమె చెయ్యి తీసి తన నెత్తిమీద పెట్టుకుంటూ, ఇప్పుడు నువ్వు విరాజ్ని కలవడానికి వెళ్ళకపోతే నేను చచ్చిన తొట్టు అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది రత్నప్రభ. అమ్మా అని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ అరిచింది మిథున. పక్కనున్న అనిల్ జరిగింది చూడ్డం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అదంతా కొంచెం దూరం నుండి చూస్తున్న విజయ్ వాళ్ల దగ్గరికి వెళ్లకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళిపోవడం చూసి, చూసావా వాడి పొగరు, మనమిక్కడ ఇన్ని సమస్యల్లో ఉంటే ఏమీ పట్టనట్టు ఎలా వెళ్ళిపోతున్నాడో. అలాంటి వాడితో జీవితాన్ని పంచుకోవడం కంటే తెంచుకోవడమే మంచిది మిథున అని మిథునని రెచ్చగొట్టింది రత్నప్రభ. బయటికి వెళ్ళిపోయిన విజయ్ ఆటోలో రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి బయలుదేరాడు. కొన్ని నిమిషాల తర్వాత విజయ్ ఎక్కిన auto radiant group of industries ముందు ఆగింది. ఆ కంపెనీ ముందు న్యూ మోడల్ కార్లు తప్ప ఆటోలు ఆగిన దాఖలాలు ఇప్పటివరకు లేవు. ఆటోలో నుండి కిందకి దిగుతున్న విజయ్ని ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు విచిత్రంగా చూశారు. విజయ్ కోసం అరగంట నుండి ఎదురుచూస్తున్న మనోహర్ తన కారులో నుండి కిందకి దిగి చిన్నబాబు అని పిలుస్తూ అతన్ని కౌగిలించుకున్నాడు. మనోహర్ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. దాంతో విజయ్ని చిన్నచూపు చూసిన కంపెనీ వాళ్ళు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఒక్క క్షణం తమ కళ్ళని తామే నమ్మలేకపోయారు.
మనోహర్ గారు, కంపెనీ కొనుగోలు ఫార్మాలిటీస్ పూర్తయ్యాయండి అని మనోహర్ కౌగిల్ నుండి విడిపించుకుంటూ అడిగాడు విజయ్. మనోహర్ తన కళ్లజోడు తీసి కన్నీళ్లు తుడుచుకుంటూ, మీరు కాల్ కట్ చేసిన వెంటనే నేను ఈ కంపెనీని కొనేశాను చిన్నబాబు. మీరొక్క సైన్ చేస్తే చాలు, కంపెనీ మీ పేరు మీదకి మారిపోతుంది అని చెప్పాడు. అతని మాటలకి సరే అంటూ, ఈ కంపెనీ చైర్మన్ గురించి మీకేం తెలుసు మనోహర్ గారు అని హోర్డింగ్ మీద ఉన్న రాజశేఖర్ ఫోటోని చూస్తూ అడిగాడు విజయ్. వాడొక ఫ్రాడ్ చిన్నబాబు, తన స్వార్థం కోసం ఎంతకైనా దిగజారుతాడు. వీడి మీద చాలా కేసులు కూడా ఉన్నట్టున్నాయి అని తడుముకోకుండా చెప్పేశాడు మనోహర్. అయితే ఇతన్ని జైలుకు పంపించే ఏర్పాట్లు చేయండి. ఎన్నాళ్లు పడిన కష్టానికి జైల్లో విశ్రాంతి తీసుకుంటారు అని కొంచెం యాటిట్యూడ్గా చెప్పాడు. ఇప్పుడు కంపెనీ రైట్స్ మొత్తం మీ పేరు మీదున్నాయి చిన్నబాబు. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. పాత చైర్మన్కి సంకెళ్లు వేసి మిమ్మల్ని కొత్త చైర్మన్ని చేస్తాను అంటున్న మనోహర్ మాటలకి అడ్డుపడుతూ, ప్రస్తుతానికి నేను చైర్మన్గా కంపెనీ బాధ్యతలు తీసుకోవాలనుకోవడం లేదు. టెంపరీగా మరో చైర్మన్ని చూడండి అని ఆదేశించాడు విజయ్. ఇదే కంపెనీలో వైస్ చైర్మన్గా అభినవ్ మిత్ర పనిచేస్తున్నాడు. అతడు చాలా నిజాయితీపరుడు. మీరొప్పుకుంటే అతన్ని చైర్మన్గా చెయ్యొచ్చు అని సలహా ఇచ్చాడు మనోహర్. మీరు చెప్పారంటే ఇక నేనేమీ ఆలోచించాల్సిన అవసరం లేదండి. అభినవ్కి ఫోన్ చేసి కంపెనీలో జరిగిన మార్పుల గురించి చెప్పండి అని చెప్పి కంపెనీ లోపలికి వెళ్ళాడు విజయ్. అక్కడున్న స్టాఫ్ అండ్ సెక్యూరిటీకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక విజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. మరోవైపు మిథునకి బ్రెయిన్ వాష్ చేసి విరాజ్ని కలవడానికి రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి పంపించింది రత్నప్రభ. విజయ్ తన పక్కనే ఉండుంటే ఆ కంపెనీకి మిథున వెళ్ళుండేది కాదు. అతడు వెళ్లిపోవడంతో మిథున ఈగో హర్ట్ అయ్యి విరాజ్ని సహాయం అడగడానికి వెళ్ళింది. కంపెనీలోకొస్తున్న మనోహర్ విజయ్లను చూసి వాళ్ళిద్దరికీ అడ్డుగా వచ్చి నిలబడింది రాజశేఖర్ సెక్రటరీ శాలిని. ఎవరు మీరు? పర్మిషన్ లేకుండా మిమ్మల్ని లోపలికి ఎవరు పంపించారు అని ప్రశ్నలతో దాడి చేయడం మొదలుపెట్టింది. మేము అభినవ్ మిత్రని కలవడానికి వచ్చాం, కొంచెం ఆయన పిలుస్తారా అని ఆమె వయసుకు మర్యాదిచ్చి సౌమ్యంగా అడిగాడు విజయ్. అపాయింట్మెంట్ లేకుండా మా వైస్ చైర్మన్ని ఎవరూ కలవరు. మర్యాదగా మీరిక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే నేను సెక్యూరిటీని పిలవాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చింది శాలిని. విజయ్కి శాలిని వేలు చూపించి బెదిరించడంతో మనోహర్ కోపం కట్టలు తెంచుకుంది. శాలిని మీదకి ఆవేశంగా వెళ్తూ, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈయన శక్తి కింగ్డమ్ అని చెప్తున్న మనోహర్ మాటలకి విజయ్ అడ్డుపడ్డాడు. మనోహర్ గారు, ఈమెతో గొడవపడ్డం వల్ల ప్రయోజనం లేదు. మీరు అభినవ్కి కాల్ చేయండి, నా దగ్గర ఎక్కువ సమయం లేదు. మిథున నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పాడు. మనోహర్ వెంటనే అభినవ్కి కాల్ చేసి శాలిని క్యాబిన్ దగ్గరికి రమ్మని ఆర్డర్ వేశాడు. చేస్తున్న పనిని మధ్యలోనే ఆపేసి శాలిని క్యాబిన్ దగ్గరికి ఉరుకులు పరుగుల మీద వెళ్లాడు అభినవ్. విజయ్తో గొడవ పడుతున్న శాలినిని చూసి, మిస్ శాలిని, నన్ను కలవడానికి వచ్చిన వాళ్లతో నువ్విలానే మాట్లాడతావా? నువ్వు చేసిన తప్పుకి నేను ఇప్పుడే నిన్ను జాబుల నుండి తీసేస్తున్నాను అని ఎంప్లాయీస్ ముందు ఆమె పరువు తీసి విజయ్ మనోహర్లను తన రూమ్కి తీసుకువెళ్లాడు అభినవ్. ఇలాంటి పరిస్థితి వస్తుందని శాలిని ఎప్పుడో ఊహించింది. అందుకే రాజశేఖర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని అతన్ని తన చెప్పు చేతల్లో ఉంచుకుంది. అందరి ముందు తనని అవమానించినందుకు అభినవ్కి బుద్ధి చెప్పాలి అనుకుంటూ స్మోకింగ్ ఏరియాకి వెళ్లి రాజశేఖర్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పేసింది. మరోవైపు ఆఫీస్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి మనోహర్ తీసుకొచ్చిన పేపర్స్ మీద సైన్ చేసిన విజయ్ ఆ పేపర్స్ని మనోహర్కిస్తూ, 30 లక్షలు వెంటనే ఇవ్వగలరా అని అడిగాడు. ఎస్, నాతో పాటు రండి చిన్బాబు అంటూ విజయ్ని బయటకు తీసుకువెళ్లాడు మనోహర్. వాళ్ళిద్దరూ లిఫ్ట్ దగ్గరికి వచ్చేసరికి 50 సంవత్సరాలకి దగ్గరగా ఉన్న రాజశేఖర్ వాళ్ళకి అడ్డుగా వచ్చి పొగరుగా నిలబడ్డాడు. మనోహర్ పక్కనున్న అభినవ్ వైపు సీరియస్గా చూస్తూ, ఇక్కడేం జరుగుతోంది? నా పర్మిషన్ లేకుండా నా సెక్రటరీని తీసే అధికారం నీకెవరిచ్చారు అభినవ్ అని ఆవేశంగా అడిగాడు రాజశేఖర్. నేనే అతడికి ఆ అధికారాన్నిచ్చాను. ఇప్పుడు ఈ కంపెనీ చైర్మన్ నువ్వు కాదు, అభినవ్ అని చెప్పాడు మనోహర్. అసలు నువ్వెవరో, నీకు ఈ కంపెనీకి సంబంధమేంటి అని మనోహర్ కాలర్ పట్టుకోవడానికి వెళ్ళాడు రాజశేఖర్. అతడి చెయ్యి తన కాలర్ మీద పడేలోపు, నా పేరు మనోహర్, శక్తి కింగ్డమ్కి అడ్వకేట్ని అని చెప్పగానే రాజశేఖర్ భయంతో ఆగిపోయాడు. శక్తి కింగ్డమ్తో పెట్టుకుంటే పుట్టగతులు లేకుండా పోతారని రాజశేఖర్కి బాగా తెలుసు. అందుకే చేతులు కట్టుకుంటూ, మనోహర్ గారు, మీ గురించి విన్నాను కానీ మిమ్మల్ని ఎప్పుడు చూడలేదండి. మనం నా క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని రిక్వెస్ట్ చేశాడు. ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు రాజశేఖర్ గారు, మీ కంపెనీని నేను కొనేశాను, ఇదిగో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అని మనోహర్ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని చూపించాడు విజయ్. అందులో ఉన్న మ్యాటర్ చదివి గుటకలు మింగుతున్నాడు రాజశేఖర్. కాళ్ల కింద భూమి అదిరినట్టు అనిపించడంతో వెనక్కి తుళ్లిపడ్డాడు. విజయ్కేదో గుర్తొచ్చి అభినవ్ని తనతో పాటు రమ్మని చైర్మన్ రూమ్కి తీసుకువెళ్తూ, ఈ రోజు నుండి కంపెనీకి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు మీరే తీసుకోండి, నాకు జస్ట్ ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది అని చెప్పాడు. తప్పకుండా సార్, మీకు మాట రాకుండా చూసుకునే బాధ్యత నాది అని అభినవ్ చెప్పడంతో విజయ్ సంతోషించి, మీ దగ్గర రాజశేఖర్కి అతడి కొడుకు విరాజ్కి వ్యతిరేకంగా ఏమైనా ఫైల్స్ గానీ సాక్ష్యాలు గానీ ఉన్నాయా అని అడిగాడు. ఇలాంటి రోజొస్తుందని నేనెప్పుడో ఊహించాను సార్, అందుకే వాళ్ళిద్దరూ చేసిన ప్రతి ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించిన ఫైల్స్ని జాగ్రత్తగా దాచిపెట్టాను అని తన లాకర్ ఓపెన్ చేసి నెలల తరబడి సేకరించిన సాక్ష్యాల్ని విజయ్కిచ్చాడు అభినవ్. ఆ తర్వాత వాటిని మనోహర్కిస్తూ, ఇవి పోలీసులకిచ్చి ఆ తండ్రి కొడుకుల్ని అరెస్ట్ చేయించండి అని చెబుతూ టైం చూసుకున్నాడు విజయ్. యాంటిక్ షాప్ నుండి వచ్చి అప్పటికే 2 గంటలయ్యింది. యాంటిక్ షాప్లో ఉన్న మిథునని తలుచుకుంటూ, మనోహర్ గారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నాకు ఇవ్వాల్సిన డబ్బుల్ని చెక్ రూపంలో ఇచ్చేయండి అని విజయ్ చెప్పడంతో తన బ్లేజర్లో ఉన్న చెక్ బుక్ బయటికి తీశాడు మనోహర్. 30 లక్షలకి చెక్ రాసి విజయ్ చేతికిస్తూ ఉండగా మనోహర్ అసిస్టెంట్ అతడికి కాల్ చేశాడు. ఆ కాల్ లిఫ్ట్ చేసి విషయం ఏంటి అని అడిగాడు మనోహర్.
సార్, మిథున గారు విరాజ్ని కలవడానికి అతడి క్యాబిన్కి వెళ్తున్నారు. ఈ విషయం చిన్నబాబుకి చెప్పండి అని అసిస్టెంట్ చెప్పడంతో మనోహర్ టెన్షన్ పడ్డాడు. అతడి కళ్లల్లో కనిపిస్తున్న టెన్షన్ చూసి ఏం జరిగింది అని కంగారు పడుతూ అడిగాడు విజయ్. మిథున ఇక్కడికి వచ్చేసిందంట చిన్నబాబు, విరాజ్ని కలవడానికి అతడి క్యాబిన్కి వెళ్ళిందంట అని మనోహర్ చెప్పగానే విజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏదైతే జరగకూడదు అనుకున్నాడో అదే జరిగేసరికి అతడికి కాళ్ల కింద భూమి బీటలు వారినట్టు అనిపించింది. విరాజ్ని మిథున కలవకుండా విజయ్ ఆపగలడా? రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఇప్పుడు విజయ్ ఓనర్ అని మిథునకి తెలుస్తుందా? తన కంపెనీని లాక్కున్న విజయ్ మీద రాజశేఖర్ రివెంజ్ తీర్చుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.